Hi guys, welcome to my channel Mahesh prasanna vlog. So అందరూ బాగున్నారు, మేమైతే బాగున్నాం. సో టుడే vlog ఏంటంటే, ఈ valentine's Dayకి మా వైఫ్ని కొన్ని చోట్లకైతే టౌ కోడూరులోనే పిలుచుకోమన్నాను. అంటే నా షాప్ అయిపోయిన తర్వాతే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అంటే మీరు చూశారనుకో
ఫస్ట్ టైం వెళ్ళా కూడా చాలా బాగుంది.
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడెక్కడ తీసుకెళ్ళాను ఖచ్చితంగా అయితే చూసారు, ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఫిబ్రవరి పద్నాలుగు
Valentine's Day.
ప్రేమికుల రోజు శుభాకాంక్షలు నీకు తెలుపుతూ మీ husband.
Same you,
Happy Valentine's Day.
same to you.
అందుకనే బా ఏ అన్నీ కొత్త కొత్త టార్చర్ నీ కథ అలివి కాకుండా ఉన్నది. ఏం చేద్దాం, పాద్దే కానీ ఎక్కువ సార్లు వేయలే కదా.
కొత్తది అది కాదు.
ఎన్ని ఒక రెండు మూడు సార్లు వేసింటావు అంతేలే.
అంతే. జలుబు చేస్తుంది పొద్దున్నే తల పోసేసుకుంటారు.
ఎన్ని రోజులు తల పోసుకొని చెప్పా?
ఏంది మరి నువ్వా?
లేదు ఊరికేలే ఊరికేలే యానమమ్మి నువ్వు కాదు. ఈరోజు నీకు valentine's Day కాబట్టి నీకు బయటకు వెళ్ళేసి స్ట్రీట్ ఫుడ్ అంటే ఏదైనా కానీ, ఒక ఐస్ క్రీమ్ కానీ లేదంటే చాక్లెట్స్ కానీ, ఇంకా ఏది తింటావో ఈరోజు అన్లిమిటెడ్ నీకు, నీకు ఇష్టం వచ్చింది తీపిచ్చా.
ఉమ్, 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 ఉమ్,
ఓకే, సాయంకాలం వెళ్దామా? నేను షాప్ నుంచి వచ్చానే ఆమె వెళ్దాం.
ఉమ్, ఉమ్.
ఏం చేసావు ఇప్పుడు టిఫిన్?
ఉప్మా చట్నీ.
బా బో పెట్టు, బో పెట్టు బా. ఉప్మా చట్నీ ఇంక మిక్సీ తెచ్చినావు కదా, అన్నీ తిప్పేస్తుంది గర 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 అని.
ఉప్మా చట్నీ.
వావ్, పా పెడతారా తినేసి మళ్ళీ షాప్కి వెళ్ళొద్దా?
అలానే నీకు కూడా ఉప్మా చట్నీ అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్ కాదు ఎదవా, అన్లిమిటెడ్.
అన్లిమిటెడ్. నీకు కూడా ఉప్మా చట్నీ ఎంత కాబడితే అంత తిను.
అది ఎవరైనా తింటారు. ఉప్మా ఉప్మా నేను తినాలి.
పెట్టినా తిని ఇంకా
టౌన్కి అయితే వచ్చినావు ఇప్పుడు, ఏం కావాలి చెప్పు ఫస్ట్, ఏం తింటావా?
పానీపూరి.
ఫస్ట్ పానీపూరి.
సో గైస్ అక్కడైతే లేదు, ఇంకా ఫస్ట్ వెళ్ళిన కాడికి వెళ్తాను.
ఏ లేడా, ట్రావెల్స్ గీవెల్స్ అన్నీ బయలుదేరుతున్నాయి ఇంకా నైట్ నైట్ కాబట్టి.
నైట్
ఫస్ట్ పానీపూరి, తర్వాత నేను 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 తీసుకెళ్తాను ఇంక ఎక్కడికి, నేను తీసుకెళ్తాను నెక్స్ట్ ఇంక ఎక్కడికి ఇంటికి.
నేను రాను.
ఫస్ట్ ఫస్ట్ కానీ తిను కానీ అంటే విరిగిపోయిందిలే, సరేలే. కానీ మంత్రాలను చదివి లాస్ట్లో ఇచ్చేస్తాడు. ఇంకా ఇది నీకు ఒకటి నాకు ఒకటి, లాస్ట్ ఇది అయిపోయింది.
బాగుంటది.
బాగుంటుంది పా.
నెక్స్ట్ ఏంటి మహి?
సో గాయస్ ఇది నెక్స్ట్ సెకండ్ ఇది ఇది చికెన్ పకోడా
బాగా చేస్తారు చికెన్ పకోడా.
సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా హైలైట్గా ఉంటుంది. నెక్స్ట్ సరే ఓకే, ఇది తిని చూద్దాం ఎగిట్ అవుతుందా లేకుంటే ఎట్ట ఉంటుందో ఏమో అని తర్వాత.
అంటే మహేష్ ఎట్లా అంటే ఎక్కువ ఎక్కువ తీపిచ్చినాడు, ఒక దాంతోనే ఇంకా అయిపోతుంది.
అంతే, తీసి ఇచ్చింది వంద రూపాయలకి, నేనే ఎక్కువ తీసేయలేదు నీకు.
ఫస్ట్ పానీపూరి ఒక ప్లేట్ తీసుకోండి, ఒక ప్లేట్ అయితే ఫుల్ అయిపోతే ఇంకా తినలేం కదా, అందుకు ఒక ప్లేట్ తీసుకొని నేను ఆఫ్ అయిపోయినా ఇద్దరు.
బాగు నీ తెలివి ఎక్కువ కదా నీకు. గుమ్మగుమ్మలాడే చికెన్ పకోడా ఇది రెడీ. తిను తిను బాగుంటుంది. దీనిపైన అంతా నిమ్మకాయ చల్లు. ఓరు సాయి వెనకల కుక్కలుగా తెరిచేట్టు అరిచా కరకర కరకర ఎవరు. ఫస్ట్ నువ్వు తిను. టేస్ట్ ముస్లిమ్స్ వాళ్ళు చేస్తారు సూపర్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం హైలైట్గా ఉంటుంది.
చూడండి ఏం తింటున్నాడు, నేను ఒక్కదాన్నే కదా తినేది, మహేష్ నేను ఇద్దరం ఏది తీసుకున్నా ఇద్దరం తింటాం.
ఇద్దరు తింటాం కానీ వీడియో
ఒక్కడు నన్ను ఒక్కదాన్నే తీస్తాడు, ఏమి నేనే కదా తినేట్టుగా.
తింటాం.
ఏదైనా కూడా హాఫ్ హాఫ్.
టేస్ట్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నది, భయంకరమైన టేస్ట్.
చాలా బాగుంది. ముస్లిమ్స్ వాళ్ళు బాగా చేస్తారు, నాకు భలే ఇష్టం.
మీరు కూడా సో గాయస్ మీరు కూడా తినండి అట్నే మీ లవర్లకు ఏమేమి ఇచ్చినారు ఎక్కడ. మొత్తానికైతే చికెన్ కూడా అయిపోయింది, తినేసేసాము.
తినే టేస్ట్ ముందుగానే ఎక్కువ ఇదంతా తినే
కడిగేసా కడిగేసి ఆడ పెట్టుకో, చేతులు కడుక్కో చాలా. అలానే చికెన్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా third ice cream parlour best బేకరీకి వచ్చి ఏ నీదిగా ఉంది షాపు రాండి ఆహ్వానం చేయండి అన్నట్టుగా పలుకుతున్నా పాపమా. వావ్, నాకి ఏది అడిగి మరీ ఇప్పించుకునేట్టు ఉన్నది valentine's Day కి. తీసుకో అదంతా నీకే, ఏం వద్దులే. ఎంత అది ఫస్ట్ అడిగే అని,
This is for you.
ఇది ఎంత ఫస్ట్ అడుగు.
చూడు
ఓన్లీ దస్ రూపాయ పర్లే.
ఏది కావాలి?
ఏంది ఏమి లేవు బా చాక్లెట్. ఇది తీసుకుందా చాక్లెట్ కేకా?
బాగుంటుందా?
బాగుంటుంది అంతే.
ఒకటి చాలు ఇద్దరం.
ఒకటి తీసుకొని ఇద్దరు తిందాంలే.
సుమారు ఉన్నాయి పురుగు రా. అట్టెందుకురా అంటే ఆడ కూర్చొని తినేదానికి ప్లేస్ ఇవే. ఏ అన్నా ఒకటిలే. చాక్లెట్ పిల్లల పిల్లదా నీవే తీసుకో తీసుకో. వా
అంటే ఒక్క స్పూన్
ఇద్దరే తిందా. సరేలే, నీకు ఒకటి నాకు సపరేట్ సపరేట్ తీసుకో, అవసరంలే.
వద్దు వద్దులే వద్దులే,
పనీలే పాప, మన పిలుచుకొని వచ్చి నేను చేర్చే ఎటకారం పలుకుతున్నావు.
ఎక్కడ ఇక్కడే తినాలి.
ఆడ పెట్టుకో. కూర్చో, నీకు కుర్చీ నాకు కుర్చీ, ఇంక కూర్చొని తిను. అది కూడా తెంచలేకున్నది మా బాగుంటుంది ఫ్లేవర్,
కింద పడిపోతా చూసించాలి.
టేస్ట్ పుల్కే బాగుంటుంది.
స్ట్రాబెర్రీ తినేసిండు.
ఇటు ఇంకో నాలుగు తినే కాడ సరిపోయి నోట్లో పెట్టి పెడతారు సర్రమని కరిగిపోతాయా. టేస్ట్ ఏం బాగుంటాయి కానీ ఇంకా ఇంకా మోర్ దెన్ అని అంటారు కదా.
అబ్బా
ఏంది ఇంగ్లీష్ వస్తున్నా నాకే అర్థం కాలేదు. మోర్ దెన్ దరిద్రం అర్థం కాదు. దా
తిను తిను. ఆ
బాగుంటుంది కానీ ఎంజాయ్ చేయాలి బ్రో. ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ కష్టపడాలి. కష్టపడితే ఆటోమేటిక్గా ఎంజాయ్ చేసుకోవచ్చు, లేదంటే లే. అలానే తిన్నదంత అరిగేదానికి థమ్స్అప్ తీసుకుని, ఇది కూల్ ఏం లేదు. జయంగా
ఇట్లా షేక్ చేసి
తిప్పు. ఓమ్మా ఇదేం బర్త్డే కాదు, షేక్ చేసినాను ఫస్ట్. కానీ ఫస్ట్ నేను తాగాల, తర్వాత నువ్వు. ఏంది పేరు ఏంది రాసింది పట పట్టాను ఎవడు చూపి ఎవడు చూపి మర్యాదగా చూపి.
నేనే రాసుకోవాలి.
మహేష్ అని మహి. ఏ ఎన్ని తినిన దానికని రాసుకున్నా లేకుంటే ఎట్టా?
ఏ నేను ఎప్పుడో రాసుకుని ఇప్పుడు పెన్ను ఉంటే నా దగ్గర రాసుకునేదాన్ని.
ఏమో మాకేం తెలుసా. తినింది సక్కంగా వెళ్ళిపోతున్నారు చూడు బా. నైట్ అయితే చూడు. సో వావ్,
బాగుంది. ఫస్ట్ టైం రావడం తెలియదు.
నేనే రాను, నాకే తెలీదు. అదంతా ఆడి తిరిగి ఈడు తిరిగి ఈడు తిరిగి ఈడు తిరిగితే ఏడాడు ఏ షాప్లో ఉన్నా ఎప్పుడు తెలిసింది. అందాక నాకు తెలీదు.
బాగుంది చికెన్ పకోడా టేస్ట్ బాగుంది.
సూపర్గా ఉంటే
పానీపూరి కూడా ఐస్ క్రీమ్ కూడా.
అన్నీ పర్లే. తినింది ఈరోజు అన్నీ the best food కానీ ఉన్నాయి అన్నీ. పా ఇంక బయలుదేరుతాం పా. prasanna స్పందన ఏమన్నా అడుగుదాం అంటే ఎట్ట అనుకునేది ఏమా ఎట్టా ఎట్ట అనుకున్నా? తినింది సరిపోయిందా లేదా చెప్పు ఫస్ట్ నీకు.
సరే.
ఇంకా ఏమన్నా కావాలి? కొరవ ఏమన్నా ఉన్నదే?
నాకే వద్దు.
చెప్పు, ఎలా అనిపించింది నీకు?
బాగా అనిపించింది.
గుడ్డు మాటలేని నమ్మకాగండి ఫ్రెండ్స్, కట్ చేస్తున్నా ఉండు.
మహేష్
పానీలో పాపలే అనుకుంటే స్వార్థం అంట. అదే నేను సగం సగం తినే కదా నీ మాదిరే ఉన్న ఉన్నది కాబట్టి ఆడ సరే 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 తినేచ్చది ఇచ్చి ఈగి తల్లికి ఎప్పుడే అమ్మ అంటే పానీలే తిన్నాయి తర్వాత కాబట్టి నిదానం తిందాం.
అబ్బా నేనేం ఫుల్ తిన్నానా? ఏ
ఆడవాళ్ళు ముందు, ఆడవాళ్ళు ముందు
తిన్నింది కూడా ఉండి పట్టదు మళ్ళా.
తిన్నా నేను, తినలేదు అని చెప్పలే. అది అరుగుతూ ఉంటుంది మళ్ళీ ఇంక పెట్టేది ఏంది? నువ్వన్నీ అంతే నేను ఏమన్నా అంతే కదా.
ఇప్పుడు అబద్ధాలు ఏం ఆడుతున్నాడు తిని కూడా ఫస్ట్ నాకన్నా ఫస్ట్ తినే. నేను కూడా అలానే మహేష్కి వ్యాలంటైన్స్ డేకి సర్ప్రైజ్ ఒక గిఫ్ట్ ప్లాన్ చేశాను. పార్ట్ టూలో చూడండి.
అమ్మా ఏం గిఫ్ట్ చేసిందో నాకైతే నిజంగా అయితే తెలీదు.
చాలా అంటే చాలా పెద్ద గిఫ్ట్ అది.
ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
మహేష్కి యూజ్ అవుతుంది, మహేష్కే కాదు అందరికి యూజ్ అవుతుంది. కానీ నేను ఇచ్చే తల్లికి అది యూజ్ కాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ చేయండి, క్లిక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ క్లిక్ చేయండి. Thank you for watching.
Thank for watching. Bye bye.